డీటెయిల్స్ చూస్తే సినీ నటుడు కోట శ్రీనివాసరావు అంతిమ సంస్కారాలు ముగిశాయి. హైదరాబాద్లోని ఫిలింనగర్ మహాప్రస్థానంలో ఆయనకు కుటుంబ సభ్యులు కన్నీటి వీడ్కోలు పలికారు. కోట శ్రీనివాసరావుకు అశ్రు నయనాలతో అభిమానులు తుది వీడ్కోలు పలికారు. ఆయన అంతిమ యాత్రలో సినీ ప్రముఖులు, అభిమానులు భారీగా పాల్గొన్నారు. ప్రముఖులు నివాళి అర్పించిన తర్వాత ఫిలింనగర్లోని కోట శ్రీనివాసరావు నివాసం నుంచి మహాప్రస్థానం వరకు అంతిమ యాత్ర కొనసాగింది. అనంతరం కోట శ్రీనివాసరావు పెద్ద మనవడు శ్రీనివాస్ తాతకు అంతిమ సంస్కారాలు నిర్వహించారు. కోట శ్రీనివాసరావు ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు హైదరాబాద్లోని ఫిలింనగర్లో తన స్వగృహంలో కన్నుమూశారు. కోట మృతిపై సినీ ప్రముఖులు, అభిమానులు తీవ్ర విచారాన్ని వ్యక్తం చేశారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అమ్మ కొంచెం జరపండి. ఏ తమ్ముడు, ఇది పడిపోతుందమ్మా.
కోటా గారికి మరణం చాలా బాధ కలిగించింది. ఎప్పుడు బాబు మోహన్ గారు కానీ కోటా గారు కానీ ఇద్దరు ఎప్పుడు యాదృచ్ఛికంగా వారు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. మా అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడు, మాకు ఇష్టమైన వ్యక్తి, ఏదైనా అభిప్రాయం చెప్పాలంటే నిర్మోహమాటంగా చెప్పగలిగే వ్యక్తి. ఆయన్ని చిత్ర పరిశ్రమ కోల్పోవడం చాలా చాలా లోటు, చాలా వెలితి ఉంది. ఇది లాస్ట్ మేము అత్తారింటికి దారేది యాక్ట్ చేసేటప్పుడు కూడా ఆయన నాకు ప్రత్యేకించి ఒకటే చెప్పారు, మీరు ఇబ్బంది పడుతున్నారంటే నేను చనిపోయే వరకు యాక్టింగ్ చేయాలనుకుంటున్నాను.
అక్కడమ్మా ఇక్కడ అబ్బాయి ఫస్ట్ పిక్చర్.
నా మొట్టమొదటి సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి నుంచి అత్తారింటికి దారేది వరకు.
విలక్షణమైన నటనకి పరిపూర్ణమైనటువంటి రూపం కోట శ్రీనివాసరావు గారు. మహానటుడు, ఒక లెజెండరీ క్యారెక్టర్ యాక్టర్. మా ఇద్దరి నట ప్రస్థానం కూడా ఒకే సినిమాతో ప్రారంభమైంది, అది ప్రాణం ఖరీదు. అఫ్కోర్స్ ఇక్కడే నారాయణమూర్తి ఉన్నాడు, నారాయణమూర్తి కూడా ఆ సినిమాతోనే ప్రారంభమైంది అనుకోవచ్చు. సో సుదీర్ఘమైనటువంటి ఈ నట ప్రస్థానంలో మా అనుబంధం పెనవేసుకున్నది అంతా ఇంత కాదు. ఆయనతో నటిస్తున్నప్పుడు తెర మీద ఆయన నటనను చూసి అద్భుతం అనుకోవడం వేరు, వ్యక్తిగతంగా వన్ టు వన్ కూర్చున్నప్పుడు ఆయన చేసే చమత్కారాలు కానీ చెప్పే జోకులు కానీ అవి ఆద్యంతం చాలా చాలా ఉత్సాహపరుస్తుంది. ఆయనతో షూటింగ్ ఉందంటే కనుక ఇవాళ కోట శ్రీనివాసరావు గారు ఉన్నారు, ఇవాళ చాలా హుషారుగా బాగుంటుందని ఉత్సాహంతో వెళ్ళేవాళ్ళం. అలాగా ఆయనతోటి ఒక అనుబంధం పెనవేసుకుని.
అందరికీ నమస్కారాలు. కొద్దిగా జరుపుకోండి మా తమ్ముళ్ళు, కొద్దిగా జరుపుకోండి. అందరికీ నమస్కారాలు. ఈరోజు కోట శ్రీనివాసరావు గారు చనిపోవడం చాలా బాధాకరం. మొన్నటి వరకు చాలా ఉత్సాహంగా చలనచిత్ర పరిశ్రమకు ఎనలేని సేవలు అందించిన వ్యక్తి. నలభై సంవత్సరాలు నటనంటే ఏ విధంగా ఉండాలనో నటించి చూపించిన వ్యక్తి కోట శ్రీనివాసరావు గారు. వారికి వారితో నాకు దగ్గర సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
ఈరో ఈరోజు చాలా దురదృష్టకరమైన రోజు అండి. మరి ముఖ్యంగా రెండు రాష్ట్రాల ప్రజల కంటే నాకే ఎక్కువ ఆత్మీయుడు కోటన్న. కోటన్న నేను సినిమాల్లోనే కాదు, బయట కూడా ఒంటరిగా కలిసినప్పుడు కూడా, ఫోన్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఆ సెటైర్లు యాజ్ it ఈజ్గా సినిమాల్లో ఎలాగైతే ఈ పాము ముంగిసలాగా అలాగే ఉండేది. నేను నిన్నగా మొన్ననే ఫోన్ చేశాను సాయంత్రం, మొన్న సాయంత్రం ఒక షూటింగ్ సందర్భంగా ఫోన్ చేస్తే ఎక్కడున్నావురా అన్నాడు. పలానా దగ్గర ఉన్నా అన్న. అరే ఎప్పుడు వస్తావు అంటే రేపు వస్తా అన్నా అన్న. అంటే చాలా బాగా మాట్లాడాడు. మామూలు జోకు ఆ సార్లేవో.
భారతదేశం గర్వించదగ్గ గొప్ప నటుల్లో కోట శ్రీనివాసరావు గారు ఒకరు. ఈ విషయం స్వయంగా అమితాబ్ బచ్చన్ గారే చెప్పారు. కోట శ్రీనివాసరావు గారు ఈ రోజు ఉదయం తెల్లవారుజామున ఇక లేరు అనే వార్త రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ భారతదేశం దిగ్భ్రాంతికి లోనైంది. విలక్షణమైన నటుడు. ఆయన టైమింగ్ గురించి మనం చెప్పలేము. ఆయన ఎప్పుడూ సరదాగా అంటూ ఉండేవారు అనమాట, ఆర్టిస్ట్ క్యారెక్టర్.
ఒక గొప్ప నటుడుగా, ఒక శాసనసభ్యుడిగా, ఒక పద్మశ్రీ అవార్డు గ్రహీతగా ఎన్నో వందల సినిమాల్లో అద్భుతమైన పాత్రలు చేసిన గొప్ప నటుడు కోటబాబాయ్. నేను దాదాపు రెండు వందల సినిమాలు పైన కాంబినేషన్ చేసి ఉంటాం.
కొడుగ్గా, తమ్ముడుగా, ఫ్రెండ్గా, అసిస్టెంట్గా, తోటి నటుడుగా ఎన్నో సినిమాలు యాక్ట్ చేశాను. తెలుగు అంటే చాలా ఇష్టం, తెలుగు నటులంటే చాలా ఇష్టం. తెలుగు మాట్లాడి అద్భుతంగా చేసే నటులుంటే ఏమయ్యా?
యావత్ ప్రపంచ తెలుగు జాతిని కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడేట్టు చేసి ఎంత మహానటుడైనా అని మెప్పొందిన మహానటుడు కోట శ్రీనివాసరావు గారు. ఒక కామెడీయా, ఓ విలనియా, ఓ సెంటిమెంటా, ఒకటి కాదు నవరసాలను కూడా పండించి మెప్పించి ఒప్పించిన మహా క్యారెక్టర్ నటుడు కోట శ్రీనివాసరావు గారు. ఒక రాజనాల గారు ఎలా చూశాం, ఓ కైకాల సత్యనారాయణ గారు ఎలా చూశాం, ఓ రావు గోపాలరావు గారు ఎలా చూశాం. ఆయన గొప్ప స్టేజీ యాక్టరే కాదు, అనేక పాత్రలు పోషిస్తూ అనేక యాసలు మాట్లాడుతూ అనేక